లేదు సార్. వేల ఉద్యోగాలు ఇచ్చాను సార్ రాష్ట్రంలో, వేల ఉద్యోగాలు సార్. ఈ రోజున్న ముఖ్యమంత్రి కూడా చేయలేడు సార్.
రూపాయి కూడా తీసుకోకుండా ఇచ్చారన్న పేరుంది.
అయ్యా ఈరోజు ఉన్న ముఖ్యమంత్రి ఒక ఉద్యోగం ఇవ్వలేడు సార్. నేను వేల ఉద్యోగాలు ఇచ్చాను సార్. అది కూడా త్రూ ఎమ్మెల్యేస్ ఇచ్చాను సార్, మంత్రులు ఇచ్చాను సార్, తప్ప డిపార్ట్మెంట్కి ఆ స్వేచ్ఛ ఇచ్చేవాడిని కాదు సార్. చంద్రబాబు నాయుడు గారు ఉడికిపోయాడు సార్. ఆయన ఏమిటి ఇలా చేస్తున్నావు, ఇది అమ్మేసుకుంటున్నారు, ట్రాన్స్ఫర్లో ఎమ్మెల్యే ప్రకారం చేసుకోండి సార్, ఎస్ఐలు సిఐలు కానిస్టేబుల్స్ అవి కంట్రోల్ పెట్టుకున్నామండి, ఏంటి నువ్వు అన్నీ చేస్తున్నావు నువ్వు అని ఆయన గొడవపడేవాడు సార్. ఏమండి బాబు గారు మీరు వద్దంటున్నారు, మహానాడు పెడుతున్నారు, ఓ మీటింగ్ పెడుతున్నారు, మీరు మీటింగ్ జనాన్ని వేసుకురమ్మంటున్నారు ఎమ్మెల్యేని బస్సు వేసుకుని, ఎమ్మెల్యే డబ్బులు లేవు. ఎప్పుడైతే సబ్ ఇన్స్పెక్టరు ఒక ట్రాన్స్ఫర్ చేయించుకున్నానో, సీఏ ట్రాన్స్ఫర్ చేయించుకుంటానో, ఉద్యోగం చేయించుకుంటానో, ఆ మనిషికి పరమైతాడు బస్సు, ఆ మనిషి బస్సు వేసుకు పెడతాడు. ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది కదండి పార్టీకి. మీరు వద్దంటే వాళ్ళు ఎక్కడ తెస్తారు ఎమ్మెల్యేస్ అని నేను వాదించుకోండి సార్ గట్టిగా.
అంటే ఆ రోజు నుంచి కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి మీకు బాబు గారికి.
ఉన్నాయండి. నేను ఎందుకు ఎమ్మెల్యేని ప్రోత్సహించరు మీరు? మనం టికెట్ ఇచ్చామండి, అతను ఆర్థిక పరిస్థితి బాగోదు, నా నాకే బాగోదండి, నా పరిస్థితి నేను తేలేను, ఎలాగా అటువంటి వాళ్ళకి మనం ప్రోత్సాహం ఇవ్వాలి కదా. నేను మధ్య మధ్యలో అడ్డమడిపోడు సార్. ఈ పవర్స్ తీసేయాలని చూసేవాడు సార్ ఆయన, ఈ ట్రాన్స్ఫర్ పవర్స్ అండి. మళ్ళీ రామారావు దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ మళ్ళీ విత్డ్రా విత్డ్రా చేయించుకోండి సార్, కమిషన్ ఇప్పించుకోండి సార్ పవర్స్, ట్యాట్ కుదరదు అని నేనండి. ఒకసారి అయితే డిపార్ట్మెంట్ ఆల్రెడీ వచ్చేసింది సార్, ట్రాన్స్ఫర్ పోయే ట్రాన్స్ఫర్ పోయే గవర్నమెంట్ నుంచి అని అదే ఉదయం అశోక్ గజపతిరాజు గారు చెప్పారు సార్. ఆయనకి స్వేచ్ఛ ఉంది సార్ నాకులాగే, కానీ వారు ఉపయోగించుకోవాల్సిన స్వేచ్ఛ అండి. రాజబడ్డి కదండి, రిస్క్ చేయరు సార్. నేను ఆనెస్ట్గా ఉంటూ రిస్క్ చేస్తాను సార్. రిస్క్ అంటే మామూలు రిస్క్ చేయను సార్,
మీకోసం కాదు కదా, జనం కోసం.
చేస్తాను సార్. ఇంకా అందులో మొత్తం మీద వేసుకుంటాను సార్. ఇంకా ఆ మనిషికి ఆపితే ఆ ఆఫీసర్కి నాదే రెస్పాన్సిబిలిటీ సార్. అయ్యా పద్మనాభ గారు మా పవర్స్ విత్డ్రా చేశారట, కమిషన్ ఇచ్చారు అన్నారు రాజుగారు. పొద్దున్నే అబిడ్స్లో రామారావు ఇంట్లో మీటింగ్ అండి. ఒక టూ అవర్స్ అండి, చాలా స్పీడ్గా ఉన్నారు సార్ ఆయన. అసలు పవర్స్ ఇచ్చింది మా ఇద్దరికేనండి, అశోక్ గారు నాకేనండి. నేను ఉపయోగించుకున్నాను సార్ మొత్తం మీద.
ఇంకా రామారావు గారు అందరినీ, ఎస్ రామచంద్రారెడ్డి గారిని, రాజసింగ్ గౌడ్ గారిని, వాళ్ళు బుద్ధి ఉందా లేదా డ్యామ్లు. నాకు అప్పుడు రాజీనామా చేసి లేక పట్టుకునండి, జేబు పెట్టుకున్నాను సార్. వెళ్ళాను మీటింగ్కి అండి, మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు సార్. చూశాను చూశాను టూ అవర్స్ అయిపోయింది సార్. ఏకబిగుని వాయించేస్తున్నాను సార్. జస్ట్ గ్యాప్ వచ్చింది సార్. సార్ ఒక ఐదు నిమిషాలు సార్ అన్నానండి. చెప్పు బ్రదర్ అన్నారండి. ఇది పరిస్థితి సార్. గతంలో ట్రాన్స్ఫర్స్ కమిషన్ ఉండేయండి. ఫోన్ చేసి ఎక్సెస్ సూపరింటెండెంట్ మాట్లాడమంటే క్యాంప్ అనేవారండి. కనీసం వచ్చిన తర్వాత కూడా సమాధానం చెప్పి మాట్లాడేవాడు కాదు. అలాంటి పరిస్థితుల్లో మీరు ట్రాన్స్ఫర్స్ పవర్స్ గవర్నమెంట్తో ఉంచారండి. అప్పటి నుంచి తోక జాడ్యం తగ్గిందండి. పది మందికి ట్రాన్స్ఫర్లో పది మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి దానివల్ల కలిగింది సీఎం గారు. ఈరోజు మళ్ళా మీరు పవర్స్ విత్డ్రా చేసేసి గవర్నమెంట్ నుంచి కమిషన్ ఇచ్చేస్తున్నారు. మా మాట ఎవడంటే సార్, ఈ లైట్ ఉన్న కారు కోసం, బంగ్లా కోసం నాకు కోరికలు లేవు సార్. అది లేనప్పుడు అనవసరం సార్ అనేటప్పటికి వెంటనే రాఘవేంద్ర రాఘవేంద్ర ఏంటండి మా బ్రదరు చెప్తున్నాడు, వాళ్ళు వాళ్ళు బాధపడితే వాళ్ళు గౌరవం లేకపోతే ఏంటండి అది డ్యామ్డు వెంటనే విత్డ్రా చేసిన కమిషన్ తగ్గించి గవర్నమెంట్కి ఇచ్చాం. మళ్ళీ రాజీనామా లేక మళ్ళీ లోన్ పడేస్తున్నారు. ఈ విధంగా చాలా బాధపడేసి వస్తాను నన్ను. ఈ ట్రాన్స్ఫర్స్ తీసేయాలి. ఒకసారి ఒక ఎక్సైజ్ సూపరింటెండెంట్ అండి, పదిహేను ఎన్నో ఉద్యోగాలు తగిలేదు సార్. ఐదారు ఇచ్చేసి మిగతా ఇవ్వలేదు సార్. రమ్మంటుంటే రావట్లేదండి. రాకపోతే వారు వస్తారో లేదా నన్ను వారి దర్శనానికి నన్ను రమ్మంటారో అడగండి పిఎస్ గారు అని చెప్పి ఫోన్ చేశాను సార్. వెంటనే వచ్చేసాడండి. ఏదో చెప్పాడు కదా, సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ అడుగుతారు కూడా నేను, కానిస్టేబుల్ మీకు అవసరం లేదనుకుంటున్నానండి అన్నాడు. ఆ పోస్ట్ వేసే కెపాసిటీ మాకు లేదండి, మాకు ఉన్నది ఇదే ఒకటే, మా ఎమ్మెల్యేస్కి చేసి ఇది ఒకటే. సరే బాబు మీకు అటువంటి పోస్ట్ చేద్ది కానీ వెళ్ళిపోమన్నానండి. వెంటనే అక్కడ ట్రైన్ దిక్కున్నానే ట్రైనింగ్ కాలేజీ వైస్ ప్రిన్సిపల్గా వేసాను సార్. మనకి ఇంకా ఎవరి కాలేజీ మోసుకోవాలి సార్, ఎవరి మనిషిని వేసుకోవాలి సార్. దానికి ఇచ్చాడు సార్ ప్రెషర్ నాకు ఆ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు. చిరంజీవి గారు ఫాదర్ వెంకట్రావు గారు అండి, వారు ఎక్సైజ్ సీఏ మాకండి. వారిని పిలిపించుకున్నారు సార్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు. పిలిపించుకునండి అందరు కలిసి బెంగళూరు వెళ్ళారు సార్. బెంగళూరు కాదు సార్, బొంబేలో ఉన్నారు సార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారు సార్. చిరంజీవి గారు చెప్పించుకునండి, చిరంజీవి గారిని తీసుకుని బెంగళూరు వచ్చారు సార్ బాలకృష్ణ గారి దగ్గరికి, రామారావు అబ్బాయి దగ్గర. మళ్ళీ బాలకృష్ణ గారు చిరంజీవి గారు కలిసి కోయంబత్తూరు వచ్చారు సార్. కోయంబత్తూరు రామారావు అమ్మాయిది ఫస్ట్ నైట్ ఫంక్షన్ అక్కడ అవుతుందండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నారు సార్. నేను ఎంతో చిన్న గొడవ జరిగిందండి జగ్గంపేటలో. మా కుర్రోళ్ళు ఎవరైనా కిడ్నాప్ చేస్తేనండి తీసుకుపోయారు పోలీసులు అండి. దినేష్ రెడ్డి గారికి ఫోన్ చేసి మా కుర్రలేదు సార్, నక్సలైట్ కాదు అంటే ఆ కవర్ కోసం చెప్పి ఫోన్ దగ్గర ఉన్నాను సార్. రాత్రి రెండు గంటలకు బాబు గారు ఫోన్ చేశారు సార్. పద్మనాభ గారు, చిరంజీవి గారు వచ్చారు, బాలకృష్ణ మా బావ వచ్చాడు, ఆ ట్రాన్స్ఫర్ కొంచెం క్యాన్సిల్ చేసేయమన్నారు. నేను చేయండి సార్, మొత్తం స్టోరీ చెప్పాను సార్. పవర్స్ లేనప్పుడు సీఎం గారు నాకు పవర్స్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత కొంచెం డిపార్ట్మెంట్ కంట్రోల్కి వచ్చింది, పది పనులు చేయగలుగుతున్నాను సార్. తమరు మళ్ళీ ఈ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేస్తే అందరూ తోకజాడిస్తారు సార్, నేను చేయను సార్. పద్మనాభ గారు తప్పదు అన్న, నేను చేయలేను సార్, ఇంకోటి చెప్పండి చేస్తాను అంటే పొద్దున్న హిమాయత్ నగర్ ఆఫీసర్ అండి మాట్లాడుకుందాం అన్నారు. అక్కడ టూ అవర్స్ ఇద్దరు పెద్ద వాదన ఇద్దరికని, అయ్యి ఎందుకు చేస్తున్నారు ట్రాన్స్ఫర్లు, ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారు మీరు, ఉద్యోగం యాభై వేలకు అమ్ముకుంటున్నారు, ట్రాన్స్ఫర్ యాభై వేలకు అమ్ముకుంటున్నారు అని ఆయన ఆర్గ్యుమెంట్ అండి.
అబ్బా.
నేను అలాగే అడ్డంగా వాదించాను సార్. ఇంకా తట్టుకోలేకపోయారు సార్ నన్ను బాబు గారు. ఇంచతో నా మీద మంచి అభిప్రాయం కలగలేదు సార్ వారికి.
అంటే ఆ రోజుల్లో కూడా బ్యాక్డోర్ ఆఫీస్ అంతా చూసి ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో ప్రతి శాఖలో ఆయన జోక్యం చేసుకున్నారు మొత్తం.
అయ్యే అబ్బో చాలా ఎక్కువ సార్, షాడో ముఖ్యమంత్రి సార్ ఆయన, షాడో ముఖ్యమంత్రి సార్ ఆయన.
ఓకే.
అయ్యా మొత్తానికి అయిపోయిందండి. మళ్ళా ట్రాన్స్పోర్ట్ ఇచ్చారు సార్. బస్సులు నేషనలైజేషన్ వచ్చింది సార్. రెండు వందల తొంభై ఏడు రూట్లు సార్, శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ జిల్లాలు నేషనలైజేషన్కి ఆర్టీసీ నోటిఫికేషన్ ఇచ్చారు సార్. దాంతోపాటు డొంక రూట్లు అండి కృష్ణా జిల్లా అన్నీ, అవి ఒక అరవై రూట్లు అనుకుంటాను సార్, అవి కూడా నోటిఫికేషన్ ఇచ్చారు సార్. అది తజ్జ తజ్జన భజన అయిందండి. కృష్ణా జిల్లా మానే బ్రదర్ అన్నారండి. సార్ కృష్ణా జిల్లా మానేయటం అన్నది బాగుండదు అన్నయ్య అంటే, బ్రదర్ ఎప్పుడైనా ఆర్టీసీ స్ట్రైక్ చేస్తే మనకు ప్యారల సర్వీస్ ఉందా కదా బ్రదర్, అది డ్రాప్ చేసే బ్రదర్ అన్నారండి. విజయరామారావు గారు ఏం చెప్తున్నారండి, నా చేత చేద్దామని చెప్తున్నాడు సార్. నేనేమన్నానంటే ఆయన ఆయన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి సార్, పెట్టిన ప్రపోజల్ ఆయనండి, ఆయన విత్డ్రా చేసుకోమని చెప్తే ఆయన పేరు ప్రతిష్టలు పోకూడదండి, మేము బలైపోవాలా ఎదురుండాలా.
అదే మీరు ఎదురుండాలి,
నేను చేయను సార్ అయ్యా, అది డొంక రూట్లు కాదు సార్, పక్కా బీటీ రోడ్లు అండి అయ్యా, నేను వ్యతిరేకం కాదు, ఒక జిల్లా ఈ ప్యారల సర్వీస్ వచ్చేది మాత్రాన వీలు కాదండి అయ్యా, రాష్ట్ర వ్యాప్తంగా ప్యారల సర్వీస్ ఉండాలా.
అంగీకరించరు.
ఆర్టీసీ స్ట్రైక్ చేసినప్పుడు మనకు ఉపయోగపడుతుందండి, ఒక కృష్ణా జిల్లా ఒక డొంక రూట్ల వల్ల అది ఉపయోగపడుతుంది సార్ అని రామారావు కొంచెం కోపం వచ్చిందండి. ప్రిన్సిపల్ సెక్రటరీ కేఎస్ఆర్ మూర్తి గారండి, విజయరామారావు గారు అందరూ ఉన్నామండి. కొంచెం కోపం వచ్చింది, నేను ఇంకా అంతకన్నా దాలేదండి. తర్వాత ఏమైందండి, టీడీఆర్బీ మీటింగ్ అవుతుందండి, ఓ టూ డేస్కి అండి. అతడు హరీష్ రెడ్డి గారు రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే అండి, ఎస్ రామచంద్ర గారు ఈ పరిటాలరావు గారు కాన్స్టిట్యున్సీ అండి, వారు మంత్రి, ఈయన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గుర్తులేదండి. వాళ్ళు నన్ను హైలైట్ చేస్తూ మాట్లాడారు సార్ మీటింగ్లో. నాకు సంబంధం లేదు సార్ అసలు. ముఖ్యమంత్రి గారు మాకు ఏ మంత్రి దగ్గర వెళ్ళినా ఏ పని అవ్వట్లేదు, ఒక ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు, ఒక ఉద్యోగం అవ్వట్లేదు, ఒక ఎక్సైజ్ మంత్రి రెండు పనులు చేయ చేయగలిగే కెపాసిటీ అతను ఒకడే ఉన్నాడు, మిగతా వాళ్ళు ఎవరు లేరండి అని నన్ను హైలైట్ చేశారు సార్. అది పెద్ద నేరం అయిపోయింది సార్, నాకు పెద్ద తప్పు అయిపోయింది సార్. వాళ్ళు ఏ ఉద్దేశంలో హైలైట్ చేశారో తెలియదు నాకండి. నేను వారు పక్క కూర్చోలేదు, మేము మాట్లాడుకోలేదు సార్. నాకు స్వేచ్ఛ ఇవ్వటం వల్ల, నా స్వేచ్ఛ అంటే సార్ ఒక ట్రాన్స్ఫర్ కానీ లేకపోతే ప్రమోషన్ కానివ్వండి, ఏట్లో కూడా రామారావు ఇంటర్ఫీర్ అయ్యేవారు కాదు సార్,
స్వేచ్ఛ ఇచ్చాను.
ఇచ్చేశారు.